క్రితం కూడా నేను విసిరిన సవాల్కి ఎవరు యాక్సెప్ట్ చేస్తలేరు. ఎందుకు స్వీకరిస్తలేరు? ఎందుకంటే మీకు భయం అవుతుందా? నిజాలు చెప్తే నిజాలు బయటపడతాయి అని మీకు భయం అవుతుందా? అరే మీకు దమ్ముంటే రారి భయం, మేము చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు రాండి, ఎవరు వస్తారో ఉద్యోగాలు ఇచ్చినామా లేదా అని చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది డిపార్ట్మెంట్ వైజ్ కూడా మళ్ళొక్కసారి మీకు కూడా నేను డిపార్ట్మెంట్ వైజ్ కూడా మీకు నేను డిపార్ట్మెంట్ వైజ్ కూడా మీకు చదువుతా. అగ్రికల్చర్ అండ్ కోఆపరేషన్ సెక్రటేరియట్ ఐదు వేల మూడు వందల మూడు ఉద్యోగాలు. Animal animal husbandry dairy development and fisheries వెయ్యి నూట ముప్పై ఐదు ఉద్యోగాలు. ఇలా backward classes welfare department secretariat రెండు వేల ఐదు వందల యాభై రెండు ఉద్యోగాలు. ఎనర్జీ అండ్ సెక్రటేరియట్ డిపార్ట్మెంట్ యాభై రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు. ఇలా environment forest science and technology రెండు వేల నూట యాభై రెండు. ఫైనాన్స్ సెక్రటేరియట్ డిపార్ట్మెంట్ ఇరవై ఎనిమిది ఉద్యోగాలు. జనరల్ అడ్మినిస్ట్రేషన్ రెండు వందల పంతొమ్మిది. Health medical and family welfare department ఎనిమిది వేల నూట ముప్పై రెండు. ఇలా హోమ్ సెక్రటేరియట్ డిపార్ట్మెంట్ నలభై ఆరు వేల ఎనిమిది వందల యాభై. Industries and commerce secretariat department ఇరవై. Irrigation and commandant area development secretariat ఎనిమిది వందల తొంభై ఐదు. లేబర్ ఎంప్లాయ్మెంట్ యాభై ఐదు. లా డిపార్ట్మెంట్ పన్నెండు.